హాయ్ అందరికీ, కథలోకి వెళ్ళిపోదామా? కొంచెం సేపైన తరువాత ఆయన వచ్చినట్లు తెలుసుకొని వెళ్ళి టిక్కెట్ ఇవ్వమన్నాను. ఆయన కూడా ఎక్కడికన్నాడు. చెబుతాలేండి, టిక్కెట్ ఇవ్వండి. ఏమయ్యా ఈ అలవు, ఏ ఊరు పోతావయ్యా? దగ్గర ఉన్న వాళ్ళందరూ నవ్వడం మొదలుపెట్టారు. ఇదెక్కడయ్యా, వట్టి నాటుపురము మాదిరి ఉండావే, నీవు పూడ్చేది చెప్పకపోతే టిక్కెట్లు ఎష్టాదా ఇచ్చేదయ్యా? పో అయ్యా, బుద్ధి లేదు వలే ఉంది, వాండ్లంతా కాచుకున్నారు అని కేకలు వేశాడు. దగ్గర ఉన్న వాళ్ళంతా నన్ను మందలించారు. ఈ రైలు చాలా దూరం వెళుతుందండి, చాలా చోట్ల ఆగుతుంది. అందుచేత ఏ ఊరు మీరు వెళ్ళాలో చెబితే ఆ ఊరికే టిక్కెట్ ఇస్తారు అని ఒక పెద్ద మనిషి నిమ్మలంగా హితోపదేశం చేశాడు. ఆయన చెప్పిన మాటలు నాకు సబబుగానే ఉన్నట్లు తోచింది. అందుచేత టిక్కెట్టు ఇచ్చే ఆయనతోటి చెన్నపట్నం వెళ్ళాలి అని చెప్పాను. అనేసరికి కండ్లెర్రజేసి, ఎన్న అయ్యా ఇది, ఈ పొద్దు ఎక్కడ వచ్చావయ్యా, వట్టి జంతువు వలె ఉండావు, పో అయ్యా, జల్దీ పో అయ్యా, వాళ్ళంతా కాసుకొన్నారు, పొమ్మంటే ఏందయ్యా అట్లా మూతి పెట్టి చూస్తావు, పట్నం బండి సాయంకాలం వరకు రాదయ్యా, అప్పటిదాకా ఎక్కడైనా పండుకొని తూంగయ్యా అన్నాడు. నా దగ్గరి వాళ్ళంతా నన్నవతలికి తోసేశారు. పోనీ కొంచెం సమ్మర్దం తగ్గిన తరువాత మళ్ళీ వద్దామని వెళ్ళాను. రైలు కాబోలు గంట కొట్టారు. అప్పుడు మళ్ళీ పట్నం బండి ఎప్పుడు వస్తుందండి అన్నాను. సాయంకాలం అన్నాడాయన. అలాగా, సాయంకాలం దాకా ఉండాలా, నాకు తొందర పని ఉందే. అప్పుడు నా ముఖముకేసి చూసి, ఓ తిరిగి వస్తివా, తొందర పని ఉంటే నడిచిపో అని కిటికీ తలుపు వేసుకుని చక్కా పోయినాడు మాస్టారు. నా మీద కోపము చేత ఇలా అంటున్నాడేమో, ఒకసారి నెమ్మదిగా అడిగి నిజం తెలుసుకుందామని ముందుకెళ్ళి ఎదురుగా నిలబడి మాట్లాడుదామని నోరు తెరిచేసరికి ఆయనే, వస్తివా, పట్నం బండి ఎప్పుడు వచ్చేది తెలుసుకోదానికి వస్తివా, ఒకసారి చెబితే నీకు బుద్ధి లేదు అని ఆరంభించాడు. అసలే అరవ వాళ్ళంటే నాకు కోపం. అందులో ఆయన ముఖం స్ఫోటకం మచ్చలతోటి నల్లగా మారి అసహ్యంగా ఉన్నది. నేనూరికే తెలియని విషయము నెమ్మదిగా అడుగుతుంటే ఆయన అంత మర్యాద తెలియకుండా మాట్లాడుతాడేమని నాకు కోపం వచ్చింది. నేను ఇంగ్లాండ్ వెడుతున్నాను, జాగ్రత్త అని చెబుదామనుకున్నాను. కానీ ఆయన ఇంతకంటే ఏడిపిస్తే బాగుండదని తోచింది. అందుకని, అబ్బే నేను రైలు సంగతి అడగడానికి రాలేదండి, మిమ్మల్ని చూస్తే ఏమి జ్ఞాపకం వస్తుందో చెప్పడానికి వచ్చానండి అన్నాను.
ఏం జ్ఞాపకం వస్తుంది? మీ ముఖము చూస్తే ఉలి ఆడిన తిరగటి రాయి, మీ తలకాయ చూస్తే సున్నపు పిడత జ్ఞాపకము వస్తున్నాయి అన్నాను. అక్కడ ఉన్న నౌకరులు ఏకంగా ఫక్కున నవ్వారు. ఆయనకు ఉడుకుమోతుతనము వచ్చి నన్ను కొట్టడానికి వచ్చాడు. నేను పారిపోయాను. అక్కడి నుంచి తిన్నగా దగ్గర్లో ఉన్న హోటలుకు వెళ్ళి భోజనము చేసి కాసేపు పడుకున్నాను. లేచి ఒకసారి బజారు చూసి వద్దామని వెళ్ళాను. అక్కడ అటూ ఇటూ తిరుగుతుండగా అవసరమైన వస్తువులు రెండు మరిచిపోయినట్లు జ్ఞాపకం వచ్చింది. అవేమిటంటే గదికి తాళము వేసుకోవడానికి చిన్న ఇత్తడి తాళము, స్నానానంతరము బట్టలు ఆరవేసుకోవడానికి కొబ్బరి పీచు చేంతాడు, బట్టలు తగిలించుకోవడానికి నాలుగు పెద్ద మేకులు. ఈ మూడు వస్తువులు కొనుక్కొని మళ్ళీ బసకు చేరుకొని సాయంకాలం కాగానే పెందలాడే భోజనం చేసి స్టేషనుకు వచ్చాను. టిక్కెట్ల వేళయింది. నేను మళ్ళీ చెన్నపట్నానికి టిక్కెట్టు పుచ్చుకున్నాను. ఇవతలకు వచ్చేటప్పటికి ఒక రైలు వచ్చింది. అక్కడ నౌకరు ఉంటే అతన్ని ఈ రైలు ఎక్కవచ్చునా అన్నాను. మీరే ఊరు వెడతారు అన్నాడు వాడు. నీకెందుకా ప్రశంస అని చక్కాపోయాను. అక్కడొక పెద్ద మనిషి ఉంటే ఆయన్ని అడిగాను, ఈ రైలు ఎక్కవచ్చునా అని. ఆయన అదే ప్రశ్న వేశాడు, మీరే ఊరు వెడతారని. నాకు ఒళ్ళు మండి మాట్లాడకుండా తిన్నగా స్టేషను మాస్టర్ గారి దగ్గరకు వెళ్ళి ఆయన్ని అడిగాను. ఆయన కూడా ఎక్కడికి వెళ్ళాలన్నారు. టిక్కెట్టు ఇవ్వడానికంటే ఊరి పేరు చెబితే కాని ఇవ్వడానికి వీల్లేదంటే చెప్పాను. టిక్కెట్టు కొన్న తర్వాత కూడా వీళ్ళకి పరీక్షలన్నీ ఎందుకు? వీళ్ళ రోగం కుదురుద్దామని రాజమహేంద్రవరానికి అన్నాను. అయితే ఎక్కవచ్చునన్నాడు. ఎక్కాను. రైలు కదలబోతున్నది. స్టేషను మాస్టరు అక్కడే ఉన్నాడు. రైలు కదిలింది. ఆయన్ని పిలిచి, ఏమండోయ్, మీకు తగిన శాస్తి చేశాలేండి. నేను రాజమహేంద్రవరం వెళ్ళడం లేదు, చెన్నపట్నం వెడుతున్నాను అని నవ్వుతూ చెప్పాను. ఆయన ఆ పళంగా వీలవేసి రైలు ఆపి నన్ను దిగమన్నాడు. నేను దిగనన్నాను. త్వరగా దిగవయ్యా, ఆలస్యమవుతుంది. నేనెందుకు దిగాలి? ఈ రైలు చెన్నపట్నం వెళ్ళదు, వేరే వస్తుంది. వట్టి ఫూల్ లాగా ఉన్నావు, దిగు. ఫూల్ గీల్ అని మాటలు మిగలకండి. నేను దిగను అంటే రైల్లో వాళ్ళంతా నవ్వడం మొదలుపెట్టారు. ఇంతలోనే గార్డు వచ్చాడు. నన్ను బలవంతంగా దించాడు. రైలు వెళ్ళిపోయింది. నా కళ్ళ వెంబడి నీళ్లు వచ్చావి. వచ్చినవి. స్టేషను మాస్టరు కొంచెం జాలివేసి పట్నం బండి ఇంకొక పావుగంటలో వస్తుందని ధైర్యం చెప్పాడు. కొంచెం ఇంచుమించులో ఆయన చెప్పినట్టుగానే రైలు వచ్చింది. ఆగి.